ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. కుప్పం నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విశాఖపట్నం, తిరుపతి నగరాల్లో త్వరలో పర్యాటక పెట్టుబడిదారుల సదస్సు నిర్వహిస్తామని రాష్ట పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రేపు సాయంత్రం పాల్గొననున్నారు. విశాఖలో రేపు జరగనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బహిరంగ సభ ఏర్పాట్లను హోంమంత్రి వంగలపూడి అనిత పరిశీలించారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంలో పర్యటన కొనసాగుతోంది. ఈ రోజు ఉదయం కుప్పంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జన నాయకుడు పేరిట ఫిర్యాదుల స్వీకరణకు పోర్టల్ను ప్రారంభించి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. సాయంత్రం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి ప్రసంగిస్తూ కుప్పం నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. కుప్పంలో అత్యున్నత ప్రమాణాలతో మౌలిక వసతులను కల్పించి యువతకు ఈ ప్రాంతాన్ని ఒక గమ్యస్థానంగా నిలుపుతామని చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ,
కుప్పం మున్సిపాలిటీ ఒక మోడల్ మున్సిపాలిటీగా తయారు చేయడానికి ప్రణాళికలు తయారు చేశాం. ఇంకో పక్కన మీరు చూస్తే పది కోట్ల రూపాయలతో పదకొండు జంక్షన్స్ తయారు చేస్తున్నాం. రోడ్లన్నీ కూడా వెడల్పు చేసుకుంటాం. అదే మరి జంక్షన్స్ తయారు చేస్తే ఆ జంక్షన్స్ వల్ల ఈ టౌన్ కి ఒక మంచి టౌన్ షేప్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంకొక పక్క మూడు కోట్ల రూపాయలతో L P G based crematorium at Krishnagiri bypass road లో ఇది కూడా క్రియేట్ చేస్తున్నాం. దీనివల్ల చాలా వరకు ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది.
విశాఖపట్నం, తిరుపతి నగరాల్లో త్వరలో పర్యాటక పెట్టుబడిదారుల సదస్సు నిర్వహిస్తామని రాష్ట పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట సచివాలయంలో పర్యాటక శాఖ ఉన్నతాధికారులతో మంత్రి ఈ రోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇటీవల విజయవాడ నగరంలో నిర్వహించిన ఇన్వెస్టర్ల సదస్సులో వచ్చిన ప్రతిపాదనలపై అధికారులతో మంత్రి చర్చించారు. అలాగే పర్యాటక ప్రాంతాల్లో అభివృద్ది పనుల ప్రగతిపైనా మంత్రి సమీక్షించారు. పనులకు సంబంధించిన పలు వివరాలను అధికారులను అడిగి ఆయన తెలుసుకున్నారు. త్వరితగతిన పనులు పూర్తి చేయాలని సూచించారు. త్వరలోనే ఆయా పర్యాటక ప్రాంతాల్లో పర్యటిస్తానని, తానే స్వయంగా పర్యాటక అభివృద్ది పనులు పర్యవేక్షిస్తానని మంత్రి తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు విశాఖపట్నంలో పర్యటించనున్నారు. విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన సాయంత్రం పాల్గొననున్నారు. అంతకుముందు సిరిపురం దత్ ఐలాండ్ నుండి సభా ప్రాంగణం వరకు సుమారు ఒకటిన్నర కిలోమీటర్ల మేర రోడ్ షో జరగనుంది.
ఈ రోడ్ షో నలభై ఐదు నిమిషాల పాటు కొనసాగనుంది. రోడ్ షోలో నరేంద్ర మోదీతో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ కూడా పాల్గొంటారు. రేపు జరగబోయే సభా ప్రాంగణానికి రెండు కిలోమీటర్ల పరిధిలోని రోడ్డు మార్గాల్లో పోలీసులు పలు ట్రాఫిక్ ఆంక్షలు జారీ చేశారు. అనకాపల్లి జిల్లాలో లక్ష కోట్ల రూపాయలకు పైగా విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయబోతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి రాష్ట హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో రేపు జరగనున్న ప్రధానమంత్రి బహిరంగ సభ ఏర్పాట్లను మంత్రి ఈ రోజు పరిశీలించారు. అనంతరం పాత్రికేయులతో ఆమె మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక నూతన సంవత్సరంలో జరుగుతున్న మొట్టమొదటి అతిపెద్ద సభ ఇదే కావడం గర్వకారణంగా ఉందన్నారు. భారీ ప్రాజెక్టులను ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన తరుణంలో ఈ సభను ప్రజలు సాదరంగా ఆహ్వానిస్తారని మంత్రి మాట్లాడుతూ,
అదృష్టం ఏంటంటే మేము గవర్నమెంట్లోకి వచ్చిన ఆరు నెలల్లోనే కాలంలోనే ఈ రోజు కొన్ని వేల కోట్ల పెట్టుబడికి సంబంధించి శంకుస్థాపన చేయడానికి గౌరవ మోడీ గారు రావడం నిజంగా ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఎన్డీఏ కుటుంబానికి ఆయన మాకు పెద్ద. ఎలక్షన్ అయిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొట్టమొదటిసారిగా రావటం, దట్టు విశాఖపట్నానికి రావటం ఒక అదృష్టంగా భావించాలి. నక్కపల్లికి సంబంధించిన బల్క్ డ్రగ్ పార్క్ కి సంబంధించిన శంకుస్థాపన కూడా ఉంది. దానికి నేను ప్రత్యేకంగా గౌరవ ప్రధానమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమం అంతా కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా విజయవంతం చేయాల్సిందిగా ప్రజలందరినీ కూడా.
హెచ్ఎంపీవీ వ్యాధి పట్ల ఆందోళన చెందవలసిన అవసరం లేదని విజయనగరం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిణి డాక్టర్ ఎస్ జీవనరాణి తెలిపారు. ఈ రోజు నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ సుస్థిరాభివృద్ది లక్ష్యాల్లో భాగంగా వైద్య ఆరోగ్య రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వ పరంగా కృషి జరుగుతోందన్నారు. సీజనల్ వ్యాధులను అదుపు చేసేందుకు జిల్లాలో అన్ని రకాల జాగ్రత్తలను తీసుకున్నామని తెలిపారు. ప్రజలు వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతను కూడా పాటించినప్పుడే సరైన ఫలితాలు వస్తాయన్నారు. జాతీయ కుష్టు వ్యాధి నిర్మూలనా కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై నుంచి ఇంటింటి సర్వేను ప్రారంభిస్తామని, దీనికి ప్రజలంతా తమ వంతు సహకారం అందించాలని ఆమె కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భూముల రీ సర్వే సమర్థవంతంగా నిర్వహించాలని పార్వతీపురం మన్యం జిల్లా సబ్ కలెక్టర్, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అశుతోష్ శ్రీవాస్తవ అన్నారు. ఈ రోజు పార్వతీపురం మండలం గోపాలపురం గ్రామంలో రీ సర్వే ప్రారంభోత్సవ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. అనంతరం రీ సర్వే ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భూముల రీ సర్వే ప్రక్రియ, పరిశీలన సమయంలో ఉండాల్సిన పత్రాలు తదితర అంశాలను ప్రజలకు వివరించారు. సరైన పత్రాలు లేకుండా పేరు మార్చవద్దని సిబ్బందికి సూచించారు. రైతుల భూములన్నింటినీ రీసర్వే చేయాలని అధికారులను ఆదేశించారు.
తిరుమలలో వైకుంఠ ఏకాదశికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి జె శ్యామలరావు పేర్కొన్నారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో ఈ రోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ నెల పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు తిరుమలలో వైకుంఠ ద్వారాలు భక్తుల దర్శనార్థం తెరిచి ఉంటాయని చెప్పారు. వైకుంఠ ఏకాదశి టోకెన్లను ఆన్లైన్ ద్వారా ఇప్పటికే భక్తులకు అందించామని, ఆఫ్లైన్ ద్వారా తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటలకు జారీ చేస్తున్నామని తెలిపారు. తిరుపతిలోని ఎనిమిది కేంద్రాలు, తిరుమల బాలాజీనగర్లోని కమ్యూనిటీ హాల్లోని ఒక కేంద్రంలో మొత్తం తొంభై నాలుగు కౌంటర్ల ద్వారా ఈ టోకెన్లను జారీ చేస్తున్నామని శ్యామలరావు వెల్లడిస్తూ,
పది రోజుల పాటు వైకుంఠ ద్వారాలు భక్తుల కోసం తెరిచి ఉంచుతాము. జనవరి పదో తారీఖు ఉదయం నాలుగున్నరకి ప్రోటోకాల్ దర్శనాలతో మొదలవుతాయి. దాని తర్వాత సుమారుగా ఎనిమిది గంటలకి సర్వదర్శనాలు ప్రారంభమవుతాయి. జనవరి పదిన ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు మలయప్ప స్వామి వారు స్వర్ణరథంపై భక్తులకు దర్శనమిస్తారు. అలాగే ప్రత్యేక దర్శనాలు అంటే విఐపి బ్రేక్, వృద్ధులు, చంటి పిల్లల తల్లిదండ్రులు, దివ్యాంగులు, ఎన్ఆర్ఐ ఇలాంటి ప్రత్యేక దర్శనాలన్నింటినీ రద్దు చేయడం జరిగింది ఈ పది రోజుల కోసం. ఈ పది రోజులు దర్శన టోకెన్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనానికి అవకాశం ఉంది.
మాదక ద్రవ్యాల నేరాలను అరికట్టడంతో పాటు గంజాయి నిర్మూలన కోసం రాష్ట ప్రభుత్వం ఏర్పాటు చేసిన యాంటీ నార్కోటిక్స్ ఈగల్ బృందం ఈ రోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో పర్యటించింది. ఈగల్ టీం ఐజీ ఆకే రవికృష్ణ నాయకత్వంలో జిల్లా పోలీసులు పెదబయలు మండలం పాతపాడు గ్రామంలో సుమారు ఎనిమిది ఎకరాల గంజాయి సాగును ధ్వంసం చేశారు. అనంతరం రవికృష్ణ స్థానికులతో మాట్లాడి గంజాయి సాగు వల్ల కలిగే అనర్థాలను వివరించారు. గంజాయి సాగు, రవాణా అరికట్టేందుకు ప్రజల భాగస్వామ్యం అవసరమన్నారు. డ్రోన్ సేవల ద్వారా అక్రమ మాదక ద్రవ్య ఉత్పత్తి వల్ల పెరుగుతున్న ముప్పును ఎదుర్కొనే ప్రయత్నం కొనసాగుతుందని ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
భవిష్యత్తులో వాళ్ళు గంజాయి సాగు చేయకుండా ప్రత్యామ్నాయ సాగుకి మొగ్గు చూపడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. అదేవిధంగా గ్రామస్తులతో కలిసి ఆ గంజా సాగు ఏదైతే ఉందో దాన్ని దహనం కూడా చేయడం జరిగింది వాళ్ళ సహకారంతో. సో గ్రామస్తులు కూడా వాళ్ళు పూర్తిగా రియలైజ్ అయినట్టుగా మాకు అనిపించింది. భవిష్యత్తులో కూడా ఎవరైనా గంజాయి సాగు చేయాలి అంటే ఇంకా వాళ్ళకి జిల్లా పోలీసులు ఈగలు కూడా గుర్తు రావాలి. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు తెలిసిన వెంటనే దాన్ని ధ్వంసం చేయడానికి మేము పూర్తి స్థాయిలోని చేయడమే కాకుండా వాళ్ళ చట్టపరంగా కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దయచేసి గంజా సాగుకు వెళ్ళొద్దని కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీ సంక్రాంతి పండుగ రద్దీ దృష్ట్యా అదనపు బస్సులు నడపనుంది. రేపటి నుంచి ఈ నెల పదమూడవ తేదీ వరకు ఈ ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉంటాయి. అందులో భాగంగా హైదరాబాద్ నుంచి రెండు వేల నూట యాభై మూడు, బెంగళూరు నుంచి మూడు వందల డెబ్బై ఐదు, విజయవాడ నుంచి మూడు వందల ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. తిరుగు పయనంలో ఈ నెల పదహారు నుంచి ఇరవైవ తేదీ వరకు మూడు వేల రెండు వందల ప్రత్యేక బస్సులను నడపనున్నామని ప్రకటించింది. ప్రత్యేక బస్సుల్లో ఎలాంటి అదనపు ఛార్జీలు ఉండవని, సాధారణ ఛార్జీలనే వసూలు చేస్తామని ఏపీఎస్ఆర్టీసీ స్పష్టం చేసింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కుప్పం నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విశాఖపట్నం, తిరుపతి నగరాల్లో త్వరలో పర్యాటక పెట్టుబడిదారుల సదస్సు నిర్వహిస్తామని రాష్ట పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రేపు సాయంత్రం పాల్గొననున్నారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.